హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం హెల్దీగా గోధుమ పిండి బెల్లం యూస్ చేసి హల్వా చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగారనుకోండి, అప్పటికప్పుడు ఇలా హల్వా చేసి పెట్టండి. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, దీని ప్రిపరేషన్ ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా గోధుమ పిండిని దోరగా వేయించుకోండి. ఇది మీకు కనీసం 4 నుంచి 5 నిమిషాల వరకు టైం పడుతుందండి ఇలా వేగడానికి. మనకి గోధుమ పిండి వేగే లోపల మరో స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుందాం. దాంట్లోనే 2 కప్పుల వరకు వాటర్ పోసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి 2 కప్పుల వాటర్ అయితే సరిపోతుందండి. దీన్ని బాగా మరగనివ్వండి వాటర్ని, వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇప్పుడు స్విచ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదా, మనకి గోధుమ పిండి కూడా బాగా దూరగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వరకు నెయ్యి పడుతుందండి, కానీ మొత్తం ఒకేసారి వేసుకోకండి. అరకప్పు పైన కొంచెం నెయ్యిని ఇప్పుడు వేసుకుందాం. వేసుకుని పిండిలో నెయ్యి మొత్తం బాగా కలిసేదాకా కలుపుకోండి. ఇలా బాగా ఉండలు లేకుండా నెయ్యిలో పిండి మొత్తం కలిసిపోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం ఆల్రెడీ మరిగించుకున్న వాటర్ ఉన్నాయి కదండి, వాటిని కొంచెం కొంచెంగా పోసుకోండి. పోసుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. చూస్తున్నారు కదా, మనం వాటర్ పోసే కొద్దీ మనకి మైసూర్ పాక్ గుల్లదనం వస్తుంది చూడండి, అలా గుల్లగా వస్తుంది ఇది. మీరు కలుపుతూ ఉంటే అబ్జర్వ్ చేశారో లేదో చూడండి ఒకసారి. ఇలా బాగా కలిసిపోయేలాగా కలుపుకోండి. ఈ వాటర్ మొత్తం దాంట్లో ఇంకిపోయేదాకా కలుపుకోండి. మొత్తం ఒకేసారి పోయకండి, కొంచెం పోసుకొని అవి మొత్తం ఆ పిండిలో ఇంకిన తర్వాత మరి ఇంకొంచెం పోసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా బ్యాచెస్ వైజ్గా పోసుకుంటూ ఉండండి. అప్పుడే మనం ఎంత బాగా కలిపితే అంత సాఫ్ట్ టెక్స్చర్ వస్తుందండి మన హల్వా అనేది, చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, అలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోండి.
మన వాటర్ అన్నీ అయిపోయినాయండి. చూసారు కదా మనకి హల్వా అనేది ఏ టెక్స్చర్లో వచ్చిందో. ఇప్పుడు ఇందులోనే మనం మిగిల్చుకున్న నెయ్యి ఉంది కదండి, అది ఇప్పుడు వేసేసుకుని నేనైతే మొత్తం 3/4 కప్పు వరకు నెయ్యి వేసుకున్నానండి. 1 కప్పు గోధుమ పిండికి. ఇందులోనే 1 కప్పు వరకు బెల్లం వేసుకోండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 1.25 కప్పు వరకు బెల్లం వేసుకోండి. మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి కొంచెమే వేసుకున్నానండి. చూసారు కదా, మనం బెల్లం వేయడం వల్ల ఆ కలర్ కూడా చేంజ్ అయిపోయింది. మనం ఎటువంటి కలర్ యూజ్ చేయకుండా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, మనం వేసుకున్న నెయ్యి బెల్లం కూడా ఆ పిండికి మొత్తానికి బాగా పట్టేలాగా కలుపుతూనే ఉండండి, ఎక్కడా ఆపవకండి. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో. మన హల్వా అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోండి. మరో 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేనైతే నెయ్యిలో వేయించలేదండి, ఆల్రెడీ హల్వాలో చాలా నెయ్యి వేసాం కాబట్టి ఏం వేయించలేదు. మీకు కావాలి అంటే కనుక నేతిలో వేయించుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఇలా బాగా ప్యాన్కి సపరేట్ అయ్యే విధంగా బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, మనకి హల్వా అయితే రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఫైనల్గా మనకి హల్వా అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు నేను హల్వాని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్లాట్గా అనుకొని దాని మీద కొంచెం డ్రై ఫ్రూట్స్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి హల్వా అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you all.